హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వంకాయ టమాటా పప్పు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా పెనంలో ఆయిల్ వేసుకొని కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత తరిగినటువంటి వంకాయలు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, కొద్దిగా చింతపండు, టమాటో తీసుకోవాలి. మిరపకాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అందులో తరిగిన వంకాయలు, తెల్లగడ్డ, ఎర్రగడ్డలు, టొమాటో, చింతపండు, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, తగినంత ఉప్పు, ఒక స్పూన్ ధనియా పౌడర్, కొంచెం ఆయిల్. ఇవన్నీ వేసిన తర్వాత కాసేపు సిమ్లో పెట్టి వేయించాలి. 5 మినిట్స్ అలా వేగించిన తర్వాత ఇలా కొంచెం వంకాయ, టమోటా మనం వేసినటువంటివన్నీ కొంచెం మెత్తబడతాయి. ఇందులో ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఒక 4 or 5 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, వంకాయ టొమాటో బాగా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని కొంచెం మెత్తగా కావాలంటే మెత్తగా, లేదంటే కొంచెం కచ్చాపచ్చగా ఎనుపుకోవాలి. దీనికి తిరగబాతకి కొంచెం ఆయిల్ వేడెక్కాక ఆవాలు, కరివేపాకు, కొత్తిమీర, ఇంగువ, అంతే అండి. ఈ తిరగబోతని ముందుగా ఎనుపుకున్నటువంటి వంకాయ పుల్లగూరలో కలుపుకోవాలి. అంతే, పుల్ల పుల్లగా ఉండే వంకాయ పుల్లగూర ఎలా చేయాలో చూడండి.